వచ్చేటువంటి
దేవుడికి ఏం కావాలి మరి? పైకి వచ్చేము దేవుడికి ఏం కావాలి?
దేవుడికి ఏం కావాలంటే దేవుడికి నేను నేనుగా కావాలి, నేను నేనుగా పాపిని, నేను నేనుగా పాపిని. అయితే ఆ పాపం క్షమించబడినప్పుడు మనం దేవుని దగ్గరికి వెళ్తాం, దేవుడు ఆమోదిస్తాడు. ఆ పాప క్షమాపణ యేసు ప్రభులో ఉంది. కాబట్టి ఈ భూమి మీద కీర్తి ప్రతిష్టలను బట్టి ఒక వ్యక్తిని దేవుడు అంగీకరించడు. వారి ఘనత వారి వెంట దిగదు, సమాధిని దాటి అటువైపుకి రాదు.
అంటే ఈ భూమి మీద ఏం చేసినా కూడా యేసు ప్రభు అంగీకరించాడు.
కాబట్టి
ఆయనను ఒక పాపి నుంచి, పాపం నుంచి తొలగబడ్డ వ్యక్తిగా అంగీకరించాడు. ఎప్పుడైతే యేసు ప్రభువును కొలుస్తాడో, బాప్తిజం పొందుతో, అప్పుడు మాత్రమే యేసు ప్రభు అంగీకరిస్తాడు. ఇదన్నా మీరు చెప్తుంది?
లేదు అంటే ఇదైనా మీరు చెప్తుంది అనే దానికి ఎస్ఆర్ నో చెబితే దీనికి అన్యాయం జరుగుతుంది. మీకు ఒక ఉదాహరణతో వివరిస్తాను నేను.
చెప్పండి.
ఉదాహరణతో వివరిస్తాను. ఒక దైవజనుడు ఏమంటాడు అంటే, ప్రపంచంలోనే అత్యంత ఖరీదైనటువంటి పట్టు వస్త్రాన్ని తీసుకురండి. ప్రపంచంలో అత్యంత ఖరీదైనటువంటి ఫైనెస్ట్ సిల్క్ పట్టు వస్త్రాన్ని తీసుకొచ్చి ఒక కుష్ఠరోగికి, అంటే సుగంధ ద్రవ్యాలతో స్నానం చేయించి, కుష్ఠరోగి అంటే తెలుసు కదా, చీము రక్తం నీసు కారుతూ ఉంటుంది, అన్ని పుండ్లు మొత్తం శరీరంతో పుండ్లతో నిండిపోయింది.
అంత పుండ్లు అయి ఉంటుంది. అవును,
అలాంటి వ్యక్తికి సుగంధ ద్రవ్యాలతో స్నానం చేయించి, పరిమళ ద్రవ్యాలతో స్నానం చేయించి, ఆ వ్యక్తి చుట్టూ ఆ పట్టు వస్త్రాన్ని చుట్టిన తర్వాత ఒక అర్ధగంట వదిలిపెడితే ఏమవుతుంది?
అందరికి పాకుతుంది,
ఆ అర్ధగంట వదిలిపెడితే, అర్ధగంట వదిలిపెట్టిన తర్వాత మరలా ఆ చీము, ఆ రక్తము, ఆ నీసంతా ఆ పట్టు వస్త్రానికి అంటుకుంటుంది.
అంటుకుంటుంది.
అదే పట్టు వస్త్రాన్ని తీసి మీకు ఇస్తే మీరు తొడుక్కోవడానికి మీరు సిద్ధమేనా?
తీసుకో,
ఎందుకని ప్రపంచంలో అత్యంత ఖరీదైనటువంటి పట్టును తీసుకొచ్చి ఒక అర్ధగంట ఆ వ్యక్తి మీద వేసాను, మీరు ఎందుకు తొడుక్కోవడానికి ఇష్టపడటం లేదు?
ఆ రోగం అంటే అవకాశాలు ఉంటాయి.
ఆ రోగం అంటే అవకాశం ఉంది. ఇక్కడ ఈ కుష్ఠరోగి స్థానంలో నన్ను పెట్టుకుంటే లేదా మిమ్మల్ని పెట్టుకుంటే మానవుడు పాపే. ఈ పైన పట్టు వస్త్రం స్థానంలో మానవుడు చేసేటువంటి మంచి కార్యాలయమై అని ఏవైతే మీరు అంటున్నారో వాటిని పెడితే పాపైన మానవుడు తన మీద మంచి కార్యాలనే ఎన్ని తొడుక్కున్నా సరే ఆ మంచి కార్యాలు కూడా చెడ్డ కార్యాలుగా మారతాయి.
ఓకే, అంటే ఇవన్నీ బైబిల్లో ఉందా ఇట్లా?
బైబిల్లో ఉంది కాబట్టి చెబుతున్నాను.
ఏది పట్టు వస్త్రాల కాన్సెప్ట్ ఇది బైబిల్లో మీ ఓన్గా చెప్తున్నారు?
ఆ పట్టు వస్త్ర కాన్సెప్ట్, అవును, పట్టు వస్త్ర కాన్సెప్ట్ ఏముందంటే మా నీతి క్రియలన్నీ మురికి గుడ్డల వలె ఆయను అనే మాట యెషయా గ్రంథంలో రాయబడింది.
బైబిల్లోనే ఉందా?
మా నీతి క్రియలన్నీ మురికి గుడ్డల వలె ఆయను అని రాయబడింది. అదే మొదటి అధ్యాయం యెషయా గ్రంథంలో రాయబడిన మాట ఏంటంటే, ప్రతివాడు అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు స్వస్థత కొంచెమైన లేదు, ఎక్కడ చూసినాను దెబ్బలు, గాయములు, పచ్చి పుండ్లు, అవి పిండబడలేదు, కట్టబడలేదు, తైలంతో మెత్తన చేయబడలేదు, ప్రతివాని గుండె బలహీనమైన ప్రతివాడు నడినెత్తిని వ్యాధి కలిగి ఉన్నాడు అనే మాట రాయబడింది. అంటే ఒక కుష్ఠరోగితో పోల్చడం జరిగింది యెషయా గ్రంథం మొదటి అధ్యాయంలో మానవుణ్ణి. తర్వాత 64వ అధ్యాయానికి వచ్చేటప్పటికి మా నీతి క్రియలన్నీ మురికి గుడ్డల వలె ఆయను అని రాయబడింది. కాబట్టి కుష్ఠరోగి అయినటువంటి మానవుడు, పాపపు కుష్ఠరోగి అయిన మానవుడు సత్కార్యాలు, ధర్మకార్యాలు, పుణ్యకార్యాలు అయినటువంటి ఈ కార్యాలను బట్టి తాను అతిశయిస్తే కనుక కుష్ఠరోగి పట్టు వస్త్రం తొడుక్కున్నట్టే ఉంటది, మురికి గుడ్డల్లాగా అయిపోతాయి. కాబట్టి మొదట మన చర్మం బాగైతే, మన రోగం బాగైతే అటు తర్వాత మనం వస్త్రం తొడుక్కుంటే బాగుంటది. కానీ ఈ కుష్ఠరోగాన్ని అలాగే పెట్టుకొని దీని మీద ఎన్ని పట్టు వస్త్రాలు కప్పుకున్నా సరే అవి కూడా మురికిగా మారుతాయి.
మారుతాయని చెప్తాం.
పాపైన మానవుడు తాను ఏవో కొన్ని కార్యాలు చేసి తాను మంచివాడు అని నిరూపించుకునే ప్రయత్నం చేస్తే కుష్ఠువాడు పట్టు వస్త్రాన్ని చుట్టుకున్నట్టే ఉంటది. కాబట్టి మొదట ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దగ్గరకు వచ్చి తన పాపాలు ఒప్పుకొని పశ్చాత్తాపడి బాప్తీసం తీసుకుంటే అటు తర్వాత దాన కార్యాలు పుణ్యకార్యాలు చేస్తే దానికి సార్థకత చేకూరుతుంది. కానీ నాకు యేసు ప్రభు వద్దు, నేను ఇలాగే మంచివాడిని అవుతానంటే కుష్ఠరోగి పట్టు వస్త్రం తొడుక్కున్నట్టే ఉంటది.
ఓకే. అంటే దీని కాన్సెప్ట్ అంతా ఇది. ఇప్పుడు మీరు నాకు ఒక విషయం చెప్పారు మొదట్లో. యేసుక్రీస్తు గారు ఇక్కడ పాపులు వాళ్ళిద్దరు దంపతులు ఎవరైతే సృష్టించారో వాళ్ళు పాపులైనందుకు ఇంక ఈ లోకమంతా పాపంగా మారబోతుంది, ఆ చెడును కాపాడడానికి సమ్మెన్ సో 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 చెప్పారు కదా, అందుకు యేసుక్రీస్తు గారు వచ్చారు ఈ భూలోకానికి అని చెప్పారు. ఎస్, అంతేనా?
అవును అవును.
ఆయన యొక్క ఉద్దేశం ఏంది, ముఖ్య ఉద్దేశం ఏంది భూలోకం రావడానికి? నాకు ఒక సింగిల్ వర్డ్లో చెప్పండి.
ముఖ్య ఉద్దేశం ఏంటంటే
ఒక సింగిల్ వర్డ్లో చెప్పండి.
పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. మొదటి తిమోతి 1వ అధ్యాయం 15వ వచనం. యేసు ప్రభు ఈ లోకానికి వచ్చింది పాపులను రక్షించడానికి, పాపుల కోసం శిలువలో ప్రాణం పెట్టడానికి, పాపులని పరిశుద్ధులుగా చేయడానికి, పాపిని నూతన సృష్టిగా చేయడానికి.
రక్షణ అంటే ఏ విధమైంది పొందినప్పుడు రక్షణగా మీరు ఏకీభవిస్తారు?
Very good. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో రాయబడిందంటే, మన పాపముల చేతను అపరాధముల చేతను మనం చచ్చిన వారమై ఉండగా అని వ్రాయబడింది. పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిన వారమై ఉండగా అని వ్రాయబడింది. తర్వాత కిందికి వస్తే, కడమ వారి వలనే మనము కూడా దైవోగ్రతకు పాత్రులమై ఉంటే, స్వభావ సిద్ధంగా దైవోగ్రతకు పాత్రులమై ఉంటే అని రాయబడింది. పాపాలు చేసిన వాడు, అపరాధం చేసిన వాడు స్వభావ సిద్ధంగా దైవోగ్రతకు పాత్రుడు, దేవుని ఉగ్రతకు పాత్రుడు. దేవుని ఉగ్రత అంటే కోపానికి పాత్రుడు. ఈ దేవుని ఉగ్రత నుంచి ప్రభు అయిన యేసుక్రీస్తు మనల్ని విడిపించడానికి వచ్చాడు. ఇది రక్షణ.
ఇది రక్షణ.
రక్షణ దేవుని ఉగ్రత నుంచి పాపైన మానవుణ్ణి తప్పించడం రక్షణ.
ఇప్పుడు అది పూర్తి అయిపోయిందా? నిరంతరం కొనసాగుతుంది?
2000 సంవత్సరాల క్రితం పూర్తి అయిపోయింది. అయితే ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి మారు మనసు, పశ్చాత్తాపం, బాప్తిసం ద్వారా అంగీకరించినంత వరకు ఆ రక్షణ మనకు ఆపాదించబడదు.
ఓకే, అప్పటి వరకు ఆపాదించబడదు. ఇంతవరకు బాగానే ఉంది. ఇప్పుడు యేసుక్రీస్తు గారికి కేవలం ఈ వ్యక్తి భూలోకం మీదకి వెళ్ళిన తర్వాత తిరిగి చనిపోయి వచ్చేటప్పటికి నన్ను మొక్కుతూ నన్ను ఆరాధిస్తూ పైకి వచ్చినప్పుడు మీరు పరలోకం అంటారు కదా, పరలోకంలోకి అప్పుడు మాత్రమే రాబడతాడని యేసుక్రీస్తు గారు చెప్తారు, అంతేనా? బైబిల్ చెప్తుంది
బైబిల్ ఏం చెప్తుందంటే యేసు ప్రభువుని అంగీకరిస్తే రక్షణ, యేసు ప్రభువుని అంగీకరించకపోతే శిక్ష అని చెప్పబడి.
శిక్ష అని బైబిల్ చెప్తుంది.
అవును.
ఇంతవరకు బాగుంది. ఇప్పుడు యేసుక్రీస్తును నమ్మకపోతే శిక్ష వేస్తారు, రైట్? ఏ రకంగా ఇది సమంజసం?
నేను ఇప్పటికే చెప్పాను.
ఏ రకంగా యేసుక్రీస్తును నమ్మకపోతే శిక్ష వేయడం సమంజసం? ఒక దేవుడిగా ఒక మనిషికి నీ అనుగ్రహంతో పుట్టినరు, వాళ్ళ నుంచి ఇదంతా మొదలైంది.
అవును.
నీ అనుగ్రహంతో పుట్టిన వాడికి నిన్ను కొలవనంత మాత్రాన, నిన్ను మొక్కనంత మాత్రాన పాపిగా సృష్టించి శిక్ష వేయడం ఎంతవరకు సమంజసం?
Very good. నేను తిరిగి మిమ్మల్ని ప్రశ్న అడుగుతాను. ఒక వ్యక్తికి హార్ట్లో బ్లాక్స్ వచ్చాయి, ఆ రక్తనాళంలో బ్లాక్స్ వచ్చాయి. ఇప్పుడు డాక్టర్ ఏం చెప్పాడు అంటే అర్జెంటుగా బైపాస్ సర్జరీ చేయాలి అని చెప్పాడు. ఉదాహరణకి మీకే హార్ట్లో బ్లాక్స్ వచ్చాయి, డాక్టర్ అన్నాడు అర్జెంటుగా బైపాస్ సర్జరీ చేయాలన్నాడు. అప్పుడు మీరు తిరిగి అడిగారు, బైపాస్ సర్జరీ చేసుకోకపోతే వేరే దారి లేదా అని. ఆయన అన్నాడు అస్సలు దారి లేదు, ఎంత సాధ్యమైతే అంత తొందరగా బైపాస్ సర్జరీ చేయాలన్నాడు. అప్పుడు మీరు తిరిగి అంటున్నారు ఈ బ్లాక్స్ పోవడానికి బైపాస్ సర్జరీ ఒక్కటే అని మీరు చెబుతున్నారు, ఇది ఎంతవరకు సమంజసం అని అన్నారు అనుకోండి, భవిష్యత్తు ఎలా ఉంటుంది?
బైపాస్ సర్జరీ నాకు కళ్ళకు కనిపిస్తుంది, బైపాస్ సర్జరీ గురించి నాకు తెలుసు, దాన్ని డాక్టర్లు కనిపెట్టిన టెక్నాలజీ అది ప్రూవ్డ్, అది ప్రూవ్డ్, కళ్ళకు కనిపెట్టింది.
ఓకే.
అది చేసుకోకపోతే ఆ క్షణానికి నేను చనిపోతా. బట్ ఇప్పుడు యేసు ప్రభువును మొక్కకపోతే నేను చనిపోతున్నానా? 10 మంది కడుపు నింపుతా, నేను నెలకు 1,00,000 రూపాయలు సంపాదిస్తున్నా, నా ఇంటికి ఇస్తున్నా, మా అవ్వని చాస్తున్నా, అయ్యని చాస్తున్నా, I'm leading my good life. But మీరు చెప్తున్నది మాత్రం అబద్ధం. అంటే దానికి మీరు ప్రూవ్ చేయలేరు. నేను యేసు ప్రభువును మొక్కకుండా కొలచకుండా నా జీవితాన్ని నేను బాగా లీడ్ చేయగలుగుతున్నా.
ఓకే.
బట్ మీరు చెప్తున్నది మాత్రం ఎక్కడ ఉంది?
ఓకే, మీరు నేను చెప్పిన దాన్ని పూర్తిగా అపార్థం చేస్తున్నారు. మీరు అడిగిన ప్రశ్న ఏంటంటే యేసుప్రభు నమ్మకపోతేనే, అంటే యేసుప్రభు నమ్మితేనే రక్షణ, నమ్మకపోతే శిక్ష అనడం ఎంతవరకు సమంజసం అని మీరు అన్నారు. నేను దానికి సమాధానం చెప్పాను. దాన్ని మీరేం చేశారు అంటే యేసుప్రభు నమ్మకపోతే అందరు చచ్చిపోతారా, నేను మంచి లైఫ్ని లీడ్ చేస్తున్నా కదా అన్నట్టు.
అదే అంటున్నా.
వెయిట్ వెయిట్ వెయిట్, కాదు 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 కాదు,
లేదు లేదు, మీరే చెప్పిండ్రు యేసు ప్రభువును నమ్మకపోతే శిక్ష పడుతుందని మీరు క్లియర్గా చెప్పిండ్రు.
అవును, నేను
అది బైబిల్లో ఉందని మీరు క్లియర్గా చెప్పిర్రు.
చాలా నేను దాన్ని కాదంటం లేదు, లేలే ఇక్కడ మిస్ అయ్యారు మిస్ అయ్యారు.
నేను అదే అంటున్నా. నేనేమంటున్నా అదే నేను మీ పాయింట్ దగ్గరికే వస్తా. నేను ఇప్పుడు మంచి లైఫ్ లీడ్ చేస్తున్నా, 10 మందికి అన్నం పెడుతున్నా, కని పెంచిన నా తల్లిదండ్రులను దైవంగా కొలుస్తూ వాళ్ళను నేను బాగా చూసుకుంటున్నా. ఇప్పుడు అంతా నేను మంచిగా చేస్తున్నా. యేసు ప్రభువుని మొక్కనంత మాత్రాన నేను చెడ్డోన్ని ఎట్లా అవుతున్నా అనేది నా క్వశ్చన్.
ఓకే, ఇక్కడ మరలా మరలా పునరావృతం చేస్తారు, మీరు చేసిన తప్పుని. ఇంకోసారి చెప్తా, చాలా జాగ్రత్తగానండి. శిక్ష అంటే నేను భూమి మీద కాదు మాట్లాడింది, శిక్ష అంటే నరకం. నేను మాట్లాడింది లే లే,
నేను నరకం గురించే చెప్తున్నా. భూమి మీద అంత మంచి చేసినప్పుడు
నేను చెప్తాను వినండి, అక్కడికి వస్తాను. ఆ మంచి అనేది కొంచెం పక్కన పెట్టండి, దాని గురించి వస్తాను. ఓకే, శిక్ష అన్నది నరకానికి సంబంధించి నేను మాట్లాడాను. మీరు ఏమన్నారు అంటే నేను యేసు నమ్మకపోతే నేను మరణిస్తున్నాను, నేను మంచి లైఫ్ లీడ్ చేస్తున్నా కదా అంటే నేను మరణిస్తారు అని కాదు నేను మాట్లాడింది, శిక్షించబడతారు మరణించిన తర్వాత నరకానికి వెళ్తారు అని చెప్పాను. తర్వాత ఏంటంటే నేను మంచి లైఫ్ లీడ్ చేస్తున్నా కదా అన్నారు. మంచి అంటే ఎవరి కోణంలో మంచి, అది ఎవరికి మంచి? అది మంచి అనేది ఎవరు చెప్పాలి అంటే మనల్ని పుట్టించినాడు చెప్పాలి. మంచి అంటే ఏంటి అని. నేను మంచి అనేదాన్ని పుట్టించుకోడు కాదు.
చెప్పిండు మా నాన్న, చెప్పిండు నాకు.
వినండి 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 వినండి. పుట్టించడం అంటే మీ నాన్నని కదా నా ఉద్దేశం, దేవుడే నా ఉద్దేశం.
నా ఉద్దేశంలో దేవుడు ఆయన్నే.
వినండి, మీ నాన్న మీకు అరే నాన్న పక్క వ్యక్తికి సాయం చేయాలని అది మంచి అని చెప్పి ఉంటాడు. కానీ ఇంకో దేశంలో పుట్టినటువంటి ఫాదరు కొడుక్కి ఆ పక్క దేశం చంపడమే మంచి అని చెప్పి ఉంటాడు. ఓకేనా? అదే మన స్వాతంత్రం.
మీరు చెప్పండి, ఈ రెండిట్లో లేదు కరెక్ట్.
వినండి వినండి ఒక లేలే, మీరు అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పిన తర్వాత ఇక్కడికి వస్తాను.
మీరు చెప్పండి దీనికి. నాకు ఒక్కసారి మీరే చెప్పారు కదా, దీనికే క్వశ్చన్ అడుగుతున్నా. దీనికి ఒకసారి చెప్పి చెప్పండి.
లేలే ఇక్కడికి వస్తాను, దీని దగ్గరికి వస్తాను. మీరేమన్నారు అంటే ఈ బైపాస్ సర్జరీ అన్నది నాకు కనబడుతూ ఉంది, అది సైంటిఫిక్గా ప్రూవ్ అయింది కదా మీరు మాట్లాడుతున్నారు కదా. దీనికి నేను ప్రారంభంలో ఏం మాట్లాడానంటే ప్రతి మానవుడు పాపి, ప్రతి మానవుడు పాపి, నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు, ఏ భేదం లేదు, అందరూ పాపం చేశారనే మాట నేను ముందే చెప్పాను. అందరిలో ఉంది ఇది, ఈ పాపం అనే రోగం ఉంది, ఇది ప్రూవ్ అయిన ఫ్యాక్ట్. ఇది ఈ ప్రపంచంలో ఏ మానవుడు కూడా నిలవబడి నేను చాలా మంచోడిని, నేను మంచోడిని అని చెప్పేటువంటి మానవుడు ఇప్పటి వరకు భూమి మీద లేడు, ఇక మీద కూడా ఉండబోడు. అంటే డిసీజ్ అన్నది డయాగ్నోజ్ అయింది. డిసీజ్ ఏంటంటే పాపం. ఈ పాపానికి సంబంధించి ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువ మీరు చూస్తే యేసు ప్రభు ఇలా సిలువ మీద వేలాడుతూ ఉంటాడు, మేకులు కొట్టించుకుని రక్తాలు కారుతూ ఉంటుంది. ఎందుకు యేసు ప్రభు అలా సిలువలో ప్రాణం పెట్టాల్సి వచ్చిందంటే ఆయన చెప్పే మాట ఏంటంటే మీ పాపాల కోసం నేను సిలువలో వేలాడుతున్నాను, అది ఆపరేషన్, ఇది జబ్బు, పాపం అనే జబ్బు డయాగ్నోస్ అయింది ఇక్కడ ప్రతి మానవుల్లోనూ. యేసు ప్రభు సిలువలో ఎందుకు ఇలా వేలాడుతున్నాడు అంటే ఇది మీ స్థానం, మీ స్థానాన్ని నేను తీసుకున్నాను, పాపానికి నేను శిక్ష భరించాను. దేవుడు యేసు ప్రభు శరీరంలో పాపానికి శిక్ష విధించాడని రోమీయులు రాసిన పత్రికలో రాయబడింది. కాబట్టి ఇక్కడ పాపము కనబడుతుంది, అంటే రోగం కనబడుతుంది, హార్ట్ బైపాస్ ఇది హార్ట్ డిసీజ్ కనబడుతుంది, అట్ the same time దానికి ఆపరేషన్ కూడా బైపాస్ సర్జరీ కూడా కనబడుతుంది. ఇది హిస్టారికలీ ప్రూవెన్ ఫ్యాక్ట్. ఇది మీరు ఎలాగైతే సైంటిఫిక్ ప్రూవ్ అన్నారో బైపాస్ సర్జరీని, అలా హిస్టారికల్గా ప్రూవ్ అయింది. అలాగే స్పిరిచువాలిటీని మనం చూసినప్పుడు ప్రూవ్ అయినటువంటి ఫ్యాక్ట్ ఇది. స్పిరిచువాలిటీలోనే కదా మన పాపం ప్రాయశ్చిత్తం కనపడుతుంది, ఇది పాపం అయితే అది ప్రాయశ్చిత్తం, కాబట్టి ఇది ప్రూవ్ అయింది. మీరు ఎలాగైతే బైపాస్ సర్జరీని నమ్ముతున్నారో నేను కూడా ప్రభు యేసుక్రీస్తు శిలువను అంగీకరిస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా స్పిరిచువాలిటీ గురించి కొంచెం అవగాహన ఎవరికైనా సరే అంగీకరించాల్సిన విషయం ఇది. ఇకపోతే మంచి విషయానికి వస్తాను. మంచి అన్నది ఏంటంటే ఏమంటారు, సబ్జెక్టివ్ కాదు మంచి అనేది, ఆబ్జెక్టివ్. అది సబ్జెక్టివ్ కాదు, ఆబ్జెక్టివ్. ఇప్పుడు ఈ ప్రపంచంలో కొన్ని వందల సంఖ్యలో దేశాలు ఉన్నాయి. ఒక్కో దేశానికి ఒక మంచి ఉంది, ఒక్కో దేశానికి ఒక మంచి ఉంది, లేదా ఒక్కో వ్యక్తికి ఒక మంచి ఉంటుంది. ఒకడు దొంగతనం చేస్తాడు, అది మంచి అంటాడు, సమర్థించుకుంటాడు. ఇంకొకడు దానం చేస్తాడు, మంచి అంటాడు, సమర్థించుకుంటాడు. ఒకడు మోసం చేస్తాడు, మంచి అని సమర్థించుకుంటాడు. ఓకే, మంచి అనేది సబ్జెక్టివ్ కాదు, అది ఆబ్జెక్టివ్. ఆబ్జెక్టివ్ అంటే దేవుడు నిర్ణయించాలి. నన్ను పుట్టించిన దేవుడు, మానవుని పుట్టించిన దేవుడు ఏది మంచి ఏది చెడు అని నిర్ణయించాలి. కానీ ఇప్పుడు మీ నాన్న మీకు ఒక మంచి చెప్పాడు, మా నాన్న నాకు ఒక మంచి చెప్పాడు. ఇప్పుడు మా నాన్న చెప్పిన మంచి అల్టిమేటా, మీ నాన్న చెప్పిన మంచి అనేది అల్టిమేటా? మన ఇద్దరం గొడవ పడాలి ఇక్కడ. లేదా ఇంకో వ్యక్తి వాళ్ళ నాన్న మంచి చెప్పాడు, ముగ్గురు గొడవ పడాలి ఇక్కడ. ఇలా ప్రపంచంలో ప్రతి దేశానికి సంబంధించి, ప్రతి కల్చర్కి సంబంధించి అలా ఎవరి మంచి వాళ్ళు నిర్ణయించుకోవడం కాదు, మనల్ని పుట్టించిన దేవుడు మంచి ఏంటి చెడు ఏంటి చెప్పాలి. అది బైబిల్లో రాయబడింది.
మంచి ఏంటి చెడు ఏంటి మనం ఈ బైబిల్ చెప్పినట్టు?
బైబిల్లో 613 ఆజ్ఞలు ఉన్నాయి. 613 ఆజ్ఞలు ఉన్నాయి ధర్మశాస్త్రం. నేను ప్రారంభంలో చెప్పాను కదా, దేవుని మనసు ధర్మశాస్త్రం అంటే దేవుడు చేసిన నిబంధన ఇది అని, మానవుడు ఎలా బ్రతకాలనే దానికి దేవుడు గీసినటువంటి గీతలు ఇవన్నీ. మానవుడు ఈ గీతల నడుమే తన జీవితం అనే ఆటను ఆడాలి. 613 అనే ఆ గీతల నడుమ మానవుడు జీవితం అనే ఆటను ఆడాలి. ఆ 613 ఆజ్ఞలే మంచి, దేవుడు చెప్పినటువంటి ఆజ్ఞలవి.
మంచి. అది దాటితే
అది దాటితే పాపంగా పరిగణించబడుతుంది. ఆజ్ఞ అతిక్రమం పాపం.
ఇప్పుడు అందులో మామూలుగా 10 మందికి అన్నం పెడితే మంచి అని ఉందా బైబిల్లో?
మంచే ఉంది, ఉంది.
ఉందా? అది మెన్షన్ చేసి ఉందా?
నిన్ను వలె నీ పొరుగు అని ప్రేమించని రాయబడింది.
10 మందికి అన్నం పెడితే మంచి అని ఉందా?
నిన్ను వలె నీ పొరుగు అని ప్రేమించంటే అది
ప్రేమించు అంటే అందులో వస్తుంది.
10 మందికి మనం భోజనం పెట్టేది ప్రేమించే కదా.
కాదు, ప్రేమించే పెడతాం. 10 మందికి సాయము, ఏదైనా సరే పొరుగువాడిని ప్రేమించు.
ఏదైనా సరే నిన్ను వలె నీ పొరుగు అని ప్రేమించంటే మన పొరుగు అని ఎందుకు ప్రేమిస్తున్నాం? వాడి స్థానంలో మనం పెట్టుకుంటున్నాం కాబట్టి. నేను భోజనం తినకపోతే ఎలాగుంటానో, వాడు తినకపోతే వాడు అలాగే ఉంటాడు కదా అని మనం ప్రేమించి పెడుతున్నాం.
అవును, ఓకే.
నిన్ను వలె నీ పొరుగు అని ప్రేమించని దాంట్లో ఇంకేదైనా పెట్టుకోండి, ఏదైనా సరే.
ఇక వాడికి వస్త్రమా, అన్నమా, డబ్బులా, ఏదైనా దానికి ఎందుకు కౌంట్ అవుతుంది.
అవును,
సత్ప్రవర్తన ఉంటుందా?
అది సత్ప్రవర్తనే కదా.
దానికి కాకుండా అంటే నువ్వు మంచి గుణాలతో నడుచుకో అని ఉంటుందా?
ఇవన్నీ సత్ప్రవర్తనే కదా. 613 ఆజ్ఞ సత్ప్రవర్తనే కదా
మొత్తం అన్ని అందులో ఇవన్నీ వస్తాయి.
వస్తాయి.
ఇవన్నీ పాటించినప్పుడు వాడిప్పుడు మంచోడా చెడ్డోడా?
ఇవన్నీ పాటించేవాడు మంచోడా చెడ్డోడు మీరు అంటున్నారు కదా.
నేను అడుగుతున్నా జస్ట్, లేదు నేను what I'm asking, ఇవన్నీ పాటించినప్పుడు ఒక వ్యక్తిని మీరు మంచోడు అంటారా చెడ్డోడు అంటారా?
వస్తున్నా వస్తున్నా వస్తున్నా. అవును, ఇవన్నీ పాటించినప్పుడు అన్నీ మంచోడు అంటాము.
మంచోడు అంటాం.
అయితే ఆ మంచి అనేది దేవునికి బయట జరగదు. అది ఇవన్నీ ఇచ్చింది దేవుడు కదా. ఈ ఈ 613 ఆజ్ఞ ఇచ్చింది దేవుడు కదా. ఈ దేవుని వదిలిపెట్టి దేవునికి బయట 613 ఆజ్ఞ నెరవేర్చడం సాధ్యం కాదు.
అంటే దేవుణ్ణి మొక్కకుంటూ అవి చేయడం సాధ్యం కాదు.
సాధ్యం కాదు.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.